మిమ్ము మా త్యాగధనులారా మరచిపోము మిమ్ము, గుండెల్లో గుడి కడతాం, పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం. త్యాగాలకు అమరవీరులను స్మరించుకుంటూ ఒక్కసారి 2009 నవంబర్ 29వ తారీఖు నాడు నాకున్న పరిచయంతో నేను చెప్తాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముఖ్యంగా ఈ దీక్షా దివస్ అధ్యక్షత వహిస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్సీలకు, విప్లకు, తర్వాత ఎమ్మెల్యేలకు, రాష్ట్ర నాయకులకు, పిఎసిఎస్ చైర్మన్లకు, మున్సిపల్ చైర్మన్లకు, ఎంపీపీలకు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లకు, ముఖ్యంగా ఇక్కడ ఎంతమంది చాలా మంది చెప్పినా కానీ మేము జెండా నిడవము, కేసీఆర్ అండా నిడవమని చెప్పి మా ముందున్నటువంటి పెద్దన్నలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను మిత్రులారా. ఆ రోజు కేసీఆర్ని దీక్ష జరుగుతున్న రోజు అంబేద్కర్ చౌరస్తాలో సమైక్యంగా ఒకటైతున్న రోజు మమ్ములను కుక్కల కంటే హీనంగా జీపులలో వేసి, జీపులలో తొక్కి మమ్మల్ని కొంతమందిని బొమ్మల రామారం తీసుకెళ్ళారు, కొంతమందిని గుండాలకు తీసుకెళ్ళారు, కొంతమందిని ఆలేరు రాజాపేట ప్రాంతం తీసుకెళ్లి బంధించినటువంటి సందర్భం గుర్తొస్తుంది మిత్రులారా. ఆ రోజు అందరికీ తెలంగాణ ఉద్యమం ఒకడు అంటాడు వెధవ, కేసీఆర్ ఎట్లా సాధించిండు అని. అరే వెధవలారా, గతంలో కూడా తెలంగాణ ఉద్యమం 1969లో 300 మంది 70 మంది విద్యార్థులు అమరులైన రోజు కూడా ఇదే నయవంచన చేసిన పార్టీ ఒక గొప్ప ప్రజలు తీర్పిస్తే ఆయనని లొంగ తీసుకొని నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, నువ్వు మా పార్టీలో కలవని చెప్పినటువంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళు రా మీరు. ఎందుకంటే అదే పందాగా మీరు చేస్తారని చెప్పి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి ప్రాణాలకు తెగించి నా బిడ్డల కోసం నా ప్రాణం ఎక్కువ కాదని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. స్వతంత్ర ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహం చేసి అమర నిరాహార దీక్ష చేసినటువంటి మహాత్మా గాంధీని ఇవాళ ఈ దేశం మహాత్మా అంటుంది. ఒక సౌత్ ఆఫ్రికాలో నల్ల వాళ్ళను వివక్ష గురవుతున్నారంటే 30 ఏండ్లు జైల్లో పెట్టిన నెల్సన్ మండేలాని మహాత్ముడు అంటుంది. ఒక ప్రజాస్వామ్య విలువలు చెప్పినటువంటి సోక్రటీస్ ని ఈ ప్రపంచం ఊరేస్తే ఆయనని ఇవాళ శాస్త్రవేత్తలందరూ మహాత్ముడు అంటున్నారు. అరే, ప్రాణాలను పణంగా పెట్టి నా బిడ్డలు చావద్దని శాంతియుతంగా పోరాటం చేసిన మా బాపు కేసీఆర్ కూడా ఈ తెలంగాణ మహాత్ముడారా అని చెప్తున్నాం మేము. సరే, మీ భార్యలను అడుగుర్రి, మీ ఇంట్లో చదువుకున్న పిల్లల్ని అడుగుర్రి, మీరు ఏ పార్టీలైనా ఉండొచ్చు, మీరు ఇంకే పార్టీలైనా ఉండొచ్చు మీరు, కానీ మీ ఇంట్లో పోయి మీ బావి కాడ చేన్లను అడుగుర్రి, మీ చిలకలను అడుగుర్రి, మీ చిలకలలో పారే నీళ్ళని అడుగుర్రి. ఎప్పుడో చిన్నప్పుడు గుర్తుంది, మా నాయన అంటుంటే బిడ్డ కృష్ణ పుష్కరాలు, గోదావరి పుష్కరాలు వస్తున్నాయంట, ఆ నీళ్ళని మేము అడుగుతున్నాము. ఇవాళ దీక్షా దివస్ తోటే ఈ రాష్ట్రంలో మీకు పదవులు వచ్చినాయి. కాకుంటే మాకు ఒక్కసారి కాదు, పెట్టినమ్మ పెట్టపాయ రోజు పెట్టడానికి ఏముంటుంది, దానికి కొంత ఏమరపాటో లేకపోతే మా దాంట్లో ఉన్న నాయకులకు నేను మామూలు బయట ఓడగొట్టేందుకు శక్తి లేదు. మా దగ్గర ఉన్న నాయకులే ఒకరి మీదకి ఒకరు పడకుండా ఇక్కడ కొంత చేసుకొని ఒక ఆయన ముందు వచ్చిండు, ఒక ఆయన వెనుకొచ్చిండు అని చెప్పి కార్యకర్తల గుండెలు పలగొడుతుర్రు మీరు. దయచేసి కార్యకర్తల గుండెలు పలగొట్టకండి నాయకులారా. ఈ జెండాను ఎత్తుకొని, ఈ కండువాను ఎత్తుకొని ఈ 25 సంవత్సరాలు కేసీఆర్ తోటి అండ నడుస్తున్నటువంటి గుండెలను పగలగొట్టకండి. ఆ గుండెలను నిలపండి. ఆ గుండెలను దీక్షా దివస్ సందర్భంగా మరొకసారి చైతన్యమై రేపు రానున్న కాలంలో ఇక్కడికి ఎంతమంది వచ్చినామని కాదు, పిలిపిస్తే చాలా మంది వస్తారు. కానీ ఎన్నికలు ఉన్నాయి, వార్డు మెంబర్లు అవుతుర్రు, అక్కడ మండల ప్రెసిడెంట్లు ఎవరు కావాలి ఎవరు కావాలని. మీకు ఒక పెద్ద విషయం చెప్తున్నా, వేరే పార్టీకి అసలు కార్యకాలేదు, నాయకులు దొరుకుతలేరు, మన దాంట్లోనేమో ఐదారుగురు దొరుకుతుర్రు. కాబట్టి అది కొంచెం మనకే ప్రాబ్లం ఉంది. కాబట్టి మన నాయకులతోటి సమన్వయం మా శేఖర్ అన్న నిన్న పొద్దుగాల వచ్చి రాత్రి దాకున్నాడు. ఏడున్నాడంటే జిల్లా ఆఫీసులో ఉన్నాడు. ఏం చేస్తుండంటే ఐదారుగురు మందిని సమన్వయం చేస్తుండు. అట్లా కాంపిటీషన్ మనకే ఉంది, ఓటమి చెందొద్దు. మన కేసీఆర్ గారు అయితే చాలా మంది అంటారు, కేసీఆర్ గారు చేసిన దీక్ష ఇవాళ ఏ పల్లెకు పోయినా, పల్లీలు అమ్మే ఆమె దగ్గరికి పోయినా, ఇవాళ బస్సులలో తిరిగేటోళ్ళనైనా, ఎక్కడికి పోయినా, వ్యాపారస్తులైనా, రియల్ ఎస్టేట్లైనా, పెట్టుబడిదారులనైనా, కంపెనీ వాళ్ళైనా కానీ ఎవరుంటే మంచిగా ఉంటుందా అంటే గులాబీ జెండా ఉండాలి, ఈ తెలంగాణ కేసీఆర్ అండా ఉండాలని ప్రతి ఒక్కరి దగ్గర చెప్తుర్రు. కాబట్టి మన బతుకులతో పాటు ఈ తెలంగాణ బడుగు బలహీన వర్గాల అన్ని ఈ గులాబీ జెండాని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గులాబీ జెండాని కాపాడుతున్నటువంటి కార్యకర్తలను, ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు మనస్పర్ధలు వదిలిపెట్టి ఆ కార్యకర్తలను కాపాడవలసిన అవసరం కూడా ఉందని తెలియజేస్తూ కేసీఆర్ గా పందానే నడవాలని మీకు ఒకసారి తెలంగాణ జై కేసీఆర్. Thank you.